హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel friends. చూసారు కదా, మా పార్లర్లోకి అయితే ఒక Makeup order అనేది వచ్చింది ఫ్రెండ్స్. మేమైతే ఈ మేకప్ ఆర్డర్ని బుక్ చేసుకున్నాము. puberty function కోసం అనేది మేమైతే వచ్చాం ఫ్రెండ్స్ ఈ లొకేషన్కి. మా పార్లర్ దగ్గర నుంచి ఈ లొకేషన్కి రావడానికి ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఫ్రెండ్స్. మేమైతే ఆటోలో అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మేము యాక్చువల్లీ ఆ అమ్మాయి function six o'clock start అవుతుంది అన్నారు. మేమైతే టూ ఓ క్లాక్ అనేది వచ్చేసాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మేకప్ అనేది స్టార్ట్ చేసేసాము. నాతో పాటు నా అసిస్టెంట్ అమ్మాయి కూడా వచ్చారు. చూసారు కదా, మేకప్ వేయడానికి ఫస్ట్ మనం థింగ్స్ అన్నీ కూడా ఒక టేబుల్ పైన అనేది అరేంజ్ చేసుకోవాలి. మేమైతే హెయిర్స్ తగ్గట్టు జ్యువెలరీ, హెయిర్స్ కోసం అలానే ఫేస్ కోసం అన్ని ప్రోడక్ట్స్ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాం. బిఫోర్ అయితే ఫేస్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉందో చూసేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి ఏంటంటే మేకప్ హెవీగా ఉండకూడదు, నార్మల్గా ఉండకూడదు, ఒక సెటిల్ మేకప్ అనేది కావాలని చెప్పారు. మేమైతే అదే విధంగా మేకప్ అనేది వేసాం ఫ్రెండ్స్. తను కూడా చిన్నపిల్ల కాబట్టి అంత హెవీ వాళ్ళు అడగలేదు. ఇది కూడా విలేజ్ ఫ్రెండ్స్, దానివలన వాళ్ళు ఒక సెటిల్ మేకప్ అనేది అడిగారు. మేకప్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, అమ్మాయికి అయితే తను కర్లీ హెయిర్స్ అనేవి అడిగింది. అంటే హెయిర్ స్టైల్ అనేది చాలా మోడల్స్ ఉంటాయి కదా, తనైతే ఈ మోడల్ అనేది అడిగింది. తను అడిగే మోడల్ హెయిర్ స్టైల్ అనేది మేము చేసాము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల మా వీడియో ఇంకొంతమంది ఎక్కువ మందికి అనేది చేరువ అవుతుంది ఫ్రెండ్స్. అలానే నేను బ్యూటిషియన్ క్లాసెస్ అండ్ ఐబ్రో ఎలా చేయాలి, కటింగ్స్ ఎలా చేయాలి, ఫేషియల్స్ ఎలా చేయాలి, మెహందీ ఎలా పెట్టాలి అవన్నీ కూడా నేనైతే వీడియోస్ పెడతాను, మీరు చూడండి. మేకప్ అన్నీ వేసిన తర్వాత అమ్మాయిని అయితే స్టేజ్ పైకి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. స్టేజ్ పైకి తెచ్చిన తర్వాతను ఇది తమిళనాడు కాబట్టి తమిళియన్స్ ఏ విధంగా ఫంక్షన్ ప్రిపేర్ చేస్తారో ఆ విధంగా అయితే ఇక్కడ వాళ్ళు సెలబ్రేషన్ అనేది చేస్తున్నారు. తాయి మామ అంటే మామ, మేనమామ వాళ్ళు వచ్చి పిల్ల పిల్లకి శారీ అవన్నీ పెడతారనమాట. శారీ పెడతారు. వాళ్ళు పెట్టే శారీ శారీ అవన్నీ మళ్ళీ మేము సెకండ్ శారీ అనేది చేంజ్ చేయాలి. మాకు చాలా నైట్ చాలా టైం అయింది కాబట్టి సెకండ్ శారీ చేంజ్ చేయడానికైతే మేము ఉండలేదు ఫ్రెండ్స్. మేము ఇంటికి వచ్చేసాం. వాళ్ళకి ప్రీ ప్లేటింగ్ శారీ అనేది చేసేసి మేమైతే ఇంటికి వచ్చేసాం. వాళ్ళే సెకండ్ శారీ అనేది చేంజ్ చేసేసుకున్నారు. చూసారు కదా, ఈ విధంగా అయితే అక్కడ లొకేషన్ ఉంది. నైట్ వాళ్ళ తమిళనాడులో ఏంటంటే ఈవినింగ్ అంటే నైట్ టైము ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ కూడా జరుపుకుంటూ ఉంటారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ మమ్మీ గారితో కూడా మేము ఫోటో అనేది తీసుకున్నాం. వాళ్ళ మమ్మీ కూడా ఒక స్కూల్లో టీచర్ అనమాట. Thank you for watching friends.